బుల్లితెర రంగంలోకి యాంకర్స్గా, సీరియల్ ఆర్టిస్టులుగా అడుగుపెట్టి రాణిస్తూనే ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం వీళ్ళందరూ కేవలం బుల్లితెరపై మాత్రమే కాదు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా సొంత యూట్యూబ్ ఛానల్స్ని స్టార్ట్ చేసి, అంతేకాకుండా ఇన్స్టాగ్రామ్ రీళ్లతో తమ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అన్ని విషయాలను, రకరకాల వీడియోలని షేర్ చేస్తూ ఓ పక్క బుల్లితెరపై కనిపిస్తూ అలరిస్తూ మరోపక్క సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా రాణిస్తున్నారు. అలాంటి కోవలోకి వస్తుంది యాంకర్ లాస్య. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. తెలుగు బుల్లితెర రంగంపైకి యాంకర్గా అడుగుపెట్టి పలు షోస్కి యాంకరింగ్ చేస్తూ ఆ తర్వాత వెండితెరపై సపోర్టింగ్ యాక్ట్రెస్గా ఎన్నో సినిమాలలో చెల్లెల పాత్రలో కూడా నటించి అలరించింది. ప్రస్తుతానికి బుల్లితెరపై కనిపించకపోయినప్పటికీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ని, పాపులారిటీని సొంతం చేసుకుంది. తన సొంత యూట్యూబ్ ఛానల్తో రకరకాల వీడియోలను చేస్తూ ఎప్పటికప్పుడు తన పర్సనల్ లైఫ్కి సంబంధించిన అన్ని విషయాలని అందరితో పంచుకుంటూ వస్తుంది లాస్య. అలా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా అందరికీ సుపరిచితురాలే అనుకోండి. అలాంటి లాస్య ఇప్పుడు తన ఇంట విషాదం నెలకొన్నది. కన్నీరు మున్నీరు అవుతూ ఆవిడ షేర్ చేసిన విషయం ఇప్పుడు బుల్లితెర రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. మరి ఇంతకీ ఏం జరిగిందో ఆ వివరాల్లోకి వెళ్తే, యాంకర్ లాస్య అంటే యాంకర్గా మరియు బుల్లితెర ఆర్టిస్ట్గా, అంతేకాకుండా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మనకి సుపరిచితురాలే. కాకపోతే ఆవిడ భర్త మంజునాథ్ కూడా మనందరికీ సుపరిచితుడే. అది ఎలాగయ్యా అంటే, భార్య చేసే వీడియోస్లో కనిపిస్తూ నటిస్తూ అతడు కూడా ఇన్ఫ్లుయెన్సర్గా మంచి గుర్తింపే సంపాదించుకుంటున్నాడు. నిజానికి అవ్వడానికి అతను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరే అయినప్పటికీ యాంకర్ లాస్య స్టార్ట్ చేసిన యూట్యూబ్ ఛానల్లో ప్రతి వీడియోలో కనిపిస్తూ అలరిస్తూ ఉంటాడు. అలాంటి మంజునాథ్ ఈ మధ్య కాలంలోనే తన తండ్రిని కోల్పోయారు. ఎంతో ఎమోషనల్ అవుతూ, నాకెంతో ఇన్స్పిరేషన్ ఇస్తూ నా జీవితానికి వెలుగుగా నిలిచిన మా నాన్న ఇక లేరు. నాన్న, నువ్వు నా మధ్యలో లేకపోయినా ఎప్పుడూ నా చుట్టూ నాతోనే ఉంటావు. నీ జ్ఞాపకాలు జీవితాంతం నాకు తోడుగా నువ్వున్న అనుభూతినే కలిగిస్తూ ఉంటాయి. We miss you నాన్న అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ తన తండ్రితో ఉన్న కొన్ని మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ అతడు షేర్ చేయడం జరిగింది. మరోపక్క యాంకర్ లాస్య కూడా, నాకు తండ్రి సమానులైన నా మామయ్యను కోల్పోయాను. మీరెప్పుడూ ఉన్నా మాకు కొండంత ధైర్యంగా ఉండేది. అలాంటి మీరు లేరు అన్న ఆ ఫీలింగ్ని మేము తట్టుకోలేకపోతున్నాము. మీరు భౌతికంగా మా మధ్య లేకపోయినప్పటికీ మీ ఆలోచనలు ఎప్పుడూ మాతోనే ఉంటాయి. మీ ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని కోరుకుంటున్నాము అంటూ యాంకర్ లాస్య పుట్టెడు దుఃఖంతో ఆవిడ షేర్ చేసిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో అందరినీ పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే ఆవిడ ఫాలోవర్స్, అభిమానులు, ఇటు బుల్లితెర ఇండస్ట్రీకి చెందిన ఎందరో సెలబ్రిటీలు ఆవిడ కుటుంబం ఈ విషాదకరమైన సంఘటన నుంచి త్వరగా తేరుకోవాలని కోరుకుంటున్నాము అంటూ ఆమె ఆమె మామగారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము అంటూ కమెంట్స్ పెట్టారు.
అదండి అసలు సంగతి. మరి ఈ మధ్య కాలంలో వెండితెరకు చెందిన ఎందరో ఆర్టిస్టులను, అంతేకాకుండా వెండితెర సినీ సెలబ్రిటీల ఇంట విషాదాలను వింటూ వస్తున్న నేపథ్యం ఇంట విషాదం. మరి ఇంతటి విషాదం నుండి వాళ్ళు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని ఆ దేవుడు వాళ్ళకు అందించాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.